Hi friends, welcome to our channel. రైతులకి కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. వ్యవసాయం చేసేవారికి ప్రభుత్వం నుంచి లోన్ అనేది కూడా లభిస్తుందని, మీరు మీ పొలంలో షెడ్డు లేదా కోల్డ్ స్టోరేజ్ నిర్మించుకోవాలనుకుంటే లేదా వ్యవసాయానికి సహాయపడే ఏదైనా ఇతర సాధనాన్ని కొనుగోలు చేయాలనుకుంటే ఈ పథకం కింద ప్రభుత్వం మీకు దాదాపుగా రెండు కోట్ల రూపాయల వరకు చౌక రుణం అనేది కూడా అందిస్తుందని కేంద్ర ప్రభుత్వం రైతులకు మరొకసారి తీపి కబుర్నైతే చెప్పింది. ఇక దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే ఎటువంటి చిన్న పథకానికి సంబంధించి అయినా సరే ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా వీడియోని చూడాలనుకుంటే వెంటనే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే, ఆ బటన్ అనేది కూడా నొక్కారంటే మీకు నేను చేసే వీడియో కూడా వెంటనే కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కూడా వచ్చి మీరు చూడడానికైతే వీలుంటుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులకు కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు కూడా తీపి కబుర్ను అందిస్తూ అనేక రకాల పథకాలను అనేది కూడా అమలు చేస్తూ వస్తుంది. ఇక రైతుల ఆదాయం పెంచడం, వ్యవసాయాన్ని ఆధునీకరించడం లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఓ అద్భుతమైన పథకం గురించి మీకు ఇప్పుడు తెలియజేస్తాను. మీ పొలాల్లో కోల్డ్ స్టోరేజ్ షెడ్, గిడ్డంగులు, ప్యాకింగ్ యూనిట్లు, ఇతర అవసరమైన సదుపాయాలు నిర్మించుకోవాలనుకుంటే ప్రభుత్వమే మీకు బ్యాంకు ద్వారా రెండు కోట్ల రూపాయలు అనేది కూడా రుణాన్ని అందించబోతుంది. అందులోనూ తక్కువ వడ్డీకి. పేరు వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి పథకం. ఈ యొక్క పథకం పేరు అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్, వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి పథకం. ఈ యొక్క పథకాన్ని అనేది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఈ పథకాన్ని వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ రెండు వేల ఇరవైలో ప్రారంభించింది. దీని కింద రైతులు, రైతు ఉత్పత్తిదారుల సంస్థలు, ఎఫ్పిఓలు, వ్యవసాయ రంగంలో నిమగ్నమైన స్టార్టప్లు మొదలైన వారు తమ వ్యవసాయ అవసరాల కోసం రుణాన్ని అనేది కూడా పొందవచ్చు. అలానే ప్రభుత్వ భద్రతతో భరోసా ఉన్న రుణం కావడం ఈ పథకానికి ప్రత్యేక ఆకర్షణీయంగా నిలుస్తుంది. భవిష్యత్తులో రైతుల నిల్వల సమస్యలే కాకుండా మార్కెట్ ధరలు తగ్గినప్పుడు నష్టాల నుంచి బయటపడేందుకు ఇది ఉపశమనం అనేది కూడా కలిగించగలదు. ఇక చౌక వడ్డీతో భారీ రుణం, ఎటువంటి భద్రత అవసరం లేదు. ఈ పథకంలోని ముఖ్య విశేషం ఏమిటంటే రైతులు బ్యాంకుల నుంచి నాలుగు శాతం వడ్డీతో రెండు కోట్ల వరకు రుణాన్ని అనేది కూడా పొందవచ్చు. పైగా వడ్డీ రాయితీ కూడా ఉంటుంది. ఏడాదికి గరిష్టంగా ఆరు లక్షల వరకు ఆదా చేసే ఈ అవకాశం రైతులకు ఉంది. దీన్ని ఏడు సంవత్సరాల వరకు పొందవచ్చు. అంతేకాకుండా ఇంతకీ ఈ పథకం వల్ల రైతులు ఏం చేయవచ్చు? పొలాల్లో కోల్డ్ స్టోరేజ్ నిర్మించుకోవచ్చు, గిడ్డంగులు నిర్మించుకోవచ్చు, ప్యాకింగ్ యూనిట్లు, లాజిస్టిక్స్ సదుపాయాలు ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల పంటలు త్వరగా నాశనం అవ్వకుండా తగిన ధరలకు సరైన సమయాలలో అమ్ముకునే వీలుంటుంది. అంతేకాదు వ్యర్థాలను తగ్గించుకుని ఆదాయాన్ని అనేది కూడా పెంచుకోవచ్చు. అందుకోసమే ఈ యొక్క పథకాన్ని అనేది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. అవసరమైన పత్రాలు ఏమేం కావాలంటే ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే కొన్ని సాధారణ డాక్యుమెంట్లు అనేది కూడా అవసరం. ముందుగా మీరు దరఖాస్తు ఫారంను నింపాలి. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అవసరం. Aadhaar, voter I D, driving licence లాంటి గుర్తింపు, చిరునామా రుజువులు తప్పనిసరిగా అడుగుతారు కాబట్టి ఖచ్చితంగా అవసరమవుతాయి. మీ ప్రాజెక్టుకు సంబంధించిన సమగ్ర వివరాలతో డిపిఆర్, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఉండాలి. మీకు ఉన్న భూమికి సంబంధించిన యాజమాన్య పత్రాలు చూపించాలి. అంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్ అనేది కూడా చూపించవలసి ఉంటుంది. అదేవిధంగా బ్యాంకు సూచించిన టైటిల్ ఇన్వెస్టిగేషన్ రిపోర్టు టిఐఆర్ ఖచ్చితంగా అవసరం అనేది కూడా ఉంటుంది. దరఖాస్తు ఎలా చేయాలంటే ఈ పథకం కోసం మీరు ఆన్లైన్లోనే దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసిన వెంటనే వ్యవసాయ మంత్రిత్వ శాఖ రెండు రోజుల్లోపు దానిని ధృవీకరిస్తుంది. ఆన్లైన్లోనే మీరు మీ యొక్క నేను చెప్పినటువంటి పత్రాలతో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారంటే వ్యవసాయ మంత్రిత్వ శాఖ ఎవరైతే ఉన్నారో వారు రెండు రోజుల్లో కూడా మీ యొక్క అప్లికేషన్ అనేది కూడా పరిశీలించి మీకు దీనికి సంబంధించి ఈ పథకానికి సంబంధించి అర్హులు అవుతారా కాదా అనేసి అని ధృవీకరించిన తర్వాత మీకు బ్యాంకు నుంచి కేంద్ర ప్రభుత్వమే డైరెక్ట్గా లోన్ అనేది కూడా తీసివ్వడం జరుగుతుంది. దాదాపుగా రెండు కోట్ల రూపాయలు అనేది కూడా మీ యొక్క భూమిలో వివిధ పరికరాలకు సంబంధించి నేను చెప్పినటువంటి వాటికి అవసరానికి ఉపయోగపడే విధంగా కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని అనేది కూడా అమలు చేస్తుంది. ఆ తర్వాత మీ బ్యాంకుకు సమాచారం అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. మీ బ్యాంకుకు కూడా ధృవీకరణ ప్రక్రియ పూర్తి చేస్తుంది. చివరకు అరవై రోజుల్లోపే మీ యొక్క లోన్ అనేది కూడా ఆమోదం జరుగుతుంది. ఆ లోన్ అనేది కూడా శాంక్షన్ అయ్యిందంటే ఖచ్చితంగా మీకు ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి బ్యాంకుల ద్వారా మీకు రుణ సదుపాయం అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. తీసుకున్నటువంటి రుణానికి వడ్డీ అనేది కూడా రాయితీ అనేది కూడా కేంద్ర ప్రభుత్వమే భరిస్తూ రైతులకు గుడ్ న్యూస్ అయితే తెలుపుతుంది. వారి యొక్క వడ్డీ అనేది కూడా కేంద్ర ప్రభుత్వమే ఇవ్వడం జరుగుతుంది. ఇది రైతులకు నిజంగా చాలా ఉపయోగకరమైన పథకం. అందుకోసమే ప్రతి రైతు కూడా ఇతర రాష్ట్రాల్లో రైతులు కావచ్చు, మన రాష్ట్రంలో రైతులు కావచ్చు, ఏ రైతులైనా సరే ఈ యొక్క పథకానికి అనేది కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారంటే నేరుగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి బ్యాంకుకు సమాచారం అనేది కూడా అందిస్తూ బ్యాంకు మీ యొక్క డాక్యుమెంట్స్ అనేది కూడా పరిశీలించి రుణాన్ని అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ పథకాన్ని అనేది కూడా సద్వినియోగం చేసుకోండి. కొంతమంది రైతులు ఇలా చెప్తుంటారు, పంట పండించాం కానీ నిల్వ చేయలేక నష్టపోయాం, అలాంటి పరిస్థితుల నుంచి బయటపడటానికి సమయం వచ్చినప్పుడు అమ్ముకోవడానికి సాంకేతికంగా ముందడుగు వేయడానికి వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి పథకం చాలా మంచిదే. ఖచ్చితంగా వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి పథకం ద్వారా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పథకాన్ని సద్వినియోగం చేసుకుని రెండు కోట్ల వరకు రుణాన్ని అనేది కూడా పొందుతూ మీరు వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ఈ యొక్క పథకానికి అర్హులైతే కండి. మీకు రుణాన్ని అనేది కూడా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసి బ్యాంకుల ద్వారా రుణ సదుపాయం అనేది కూడా అందించడం జరుగుతుంది. ఇక ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి అని కేంద్ర ప్రభుత్వం రైతులకు పదే పదే చెప్తుంది. గ్రామీణ వ్యవసాయ అభివృద్ధిలో మీరు భాగ్యస్వాములైతే అవ్వండని కేంద్ర ప్రభుత్వం తెలుపుతుంది. దయచేసి ఈ యొక్క పథకానికి వెంటనే కూడా వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి పథకానికి వెంటనే కూడా ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేసుకుని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అనేది కూడా మీ దగ్గర అనేది కూడా ఉంటే మీ యొక్క భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేయాలి. కాబట్టి ఆ యొక్క డాక్యుమెంట్స్, అదేవిధంగా భూమి వివరాలు అనేది కూడా ఏ బ్యాంకుకి అయితే వాళ్ళు టైఅప్ చేస్తారో ఆ యొక్క బ్యాంకు వాళ్ళు మిమ్మల్ని సంప్రదించి రెండు రోజుల్లోనే ఆ యొక్క డీటెయిల్స్ అనేది కూడా సేకరించి వెరిఫై చేస్తారు. వెరిఫై చేసిన అరవై రోజుల్లోపు అంటే మూడు నెలల లోపు, దాదాపుగా రెండు నెలల నుంచి మూడు నెలలు అయితే పడుతుంది. ఇక రెండు నెలల లోపు నేరుగా మీ యొక్క ఖాతాలకు ఈ డబ్బులు అనేది కూడా ఎంత మంజూరు చేస్తారని దాదాపుగా రెండు కోట్ల వరకు నాలుగు పర్సెంట్ రాయితీతో వడ్డీ లేని రుణాలు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం రైతులకు అందిస్తుంది. దయచేసి ఈ యొక్క వ్యవసాయ మౌలిక సదుపాయ నిధి పథకాన్ని వెంటనే కూడా అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.
our video.